హాయ్ అండి, welcome back to my channel Kumari Komara. ఈరోజు నేను గోరింటాకు పెట్టుకున్నాను. చూడండి గోరింటాకు ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. గోరింటాకు వల్ల కలిగే మనకు లాభాలు చెప్తాను. దీనివల్ల గోరు చుట్లు ఉండవు, ఇంకా పొట్టల్లోకి మట్టి అది వెళ్ళిపోతుంది కదండి, అవి ఆ బాధ ఉండదు మనకి. అప్పుడప్పుడు గోరింటాకు పెట్టుకోవాలి. అందులో ఆషాఢ మాసం కలిసి వచ్చింది కాబట్టి కంపల్సరిగా అందరూ పెట్టుకోవాలి. ముత్తైదువులు, పిల్లలు, చిన్నపిల్లలు పెట్టుకోవచ్చు. ఇంకా మగవాళ్ళు కూడా కొంతమంది వేడి తగ్గడం కోసం, ఒంట్లో వేడి తగ్గడం కోసం పెట్టుకుంటారు, తప్పేం లేదు. చాలా చాలా మంచిదండి. దీనివలన మన గోరులో ఉన్న చెత్త చెదారం అంతా పోతుంది, మట్టి గిట్టి అంతా పోతుంది. చాలా అంటే చాలా మంచిది గోరింటాకు. ప్రతి ఒక్క ఆడపిల్లలు పెట్టుకోవాలి ఆషాఢ మాసంలో. ఆషాఢ మాసం అనే కాదు, ఎప్పుడు పెట్టుకోవాలండి. చూసారా గోరింటాకు ఎంత అందంగా ఉందో. దీనివల్ల అంటే సింపుల్గా పెట్టేసుకున్నాను గోరింటాకు కాబట్టి మనం అంత డిజైన్గా పెట్టుకోలేము. కోన్ అయితే మాత్రం ఇంకా మనకు నచ్చిన డిజైన్లన్నీ పెట్టుకోవచ్చు. గోరింటాకు మాత్రం సింపుల్గా పెట్టుకున్నాను, నాకు ఎలా వచ్చో అలాగే పెట్టుకున్నాను. మీరు పెట్టారా గోరింటాకు? మీరు గోరింటాకు పెట్టుకుంటే కామెంట్లో చెప్పండి, ఓకేనా? సరేనండి, నైట్ అయిపోయింది. గుడ్ నైట్ అందరికీ. డోర్ వేస్తాము. ఇంకా ఈరోజైతే కొంచెం అంటే మామూలుగా క్లీనింగ్ చేశాను ఇల్లు. ఓకేనా, బాయ్ అండి, గుడ్ నైట్.